ఏంటి పెనం చూపిస్తుంది అనుకుంటున్నారా అండి? ఇవాళ అయితే పెరుగుతో దోశ వేసానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి. చాలా అంటే చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చూడండి చాలా అంటే చాలా బాగా అయితే దోశలు అయితే వచ్చేసాయండి. ఇవైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. కిచెన్ అండ్ బ్లాగ్స్ అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ వీడియో ఏంటంటే పెరుగుతో దోశ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే కప్పు పెరుగుతో దోశలు అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే చూసేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, కప్పు పెరుగు తీసుకోవాలి. అలానే హాఫ్ కప్పు అటుకులు, ఇది వగ్గానికి వాడతారు కదండి, ఆ అటుకులు అయితే తీసుకోవాలి. అలానే ఒక కప్పు రైస్. అంతే అండి, చాలా సింపుల్గా ఇన్స్టెంట్గా చేసుకునే పెరుగు దోశ అండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోవాలండి. ఇందులో అటుకులు, అలానే ఒక కప్పు రైస్, ఇవి రెండు వేసుకొని బాగా ఒక 2-3 సార్లు కడిగేసి పెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా 2-3 సార్లు కడుక్కుంటే దీంట్లో ఏమైనా డస్ట్ ఉంటే అన్నీ పోతాయి. అప్పుడు మనం క్లీన్గా అయితే ఈ దోశలు అనేవి, దోశ పిండి బాగుంటుంది. రాళ్ళు ఏదైనా ఉంటాయి కదండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కడిగేసి పెట్టుకున్నాం కదా, ఇందులోనే ఈ పెరుగు కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా బాగా మొత్తం అంతా కలిసేట్టు కలిపేసుకోవాలి. చూడండి, మార్నింగ్ టిఫిన్కి అయిందనుకో, మార్నింగే లేచేసరికి మనం ఇలా నానబెట్టుకున్నామంటే టిఫిన్ టైంకి మనము చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎప్పుడు ఒకే రకం దోశ కాకుండా ఇలా పెరుగుతో కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ మటుకు. చూడండి, ఇలా అయితే నానబెట్టుకోవాలి. ఒక 2 అవర్స్ 3 అవర్స్ అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక 2 అవర్స్ తర్వాత అయితే బాగా నానింది. ఇప్పుడైతే దీన్ని మిక్సీకి అయితే వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాము. ఇందులో అయితే ఈ నానబెట్టుకున్న పెరుగు, అటుకులు, అలానే బియ్యం. అండి, మార్నింగే చేసుకోవచ్చు, ఈవినింగ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశలండి ఇవైతే. చాలా అంటే చాలా బాగుంటాయి. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. కొద్దిగా వంట సోడా, అలానే రుచికి సరిపడా సాల్ట్ అండి. అంటే కొద్దిగా జీలకర్ర వేస్తే టేస్ట్ బాగుంటాయి దోశలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మెత్తగా మిక్సీ అయితే పట్టేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా దోశ పిండిలాగైతే మిక్సీ అయితే పట్టేసాము. ఇప్పుడు ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. చూడండి, అచ్చం మనం బియ్యపిండి దోశ లాగానే పిండి అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, దీనైతే బాగా ఇలా కలిపేసుకొని ఇలా పక్కకు పెట్టేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి చట్నీ అయితే చేసేద్దాము. అలానే ఒక పచ్చి కొబ్బరి అండి ఒక గిన్నె అయితే తీసుకున్నాను. అలానే కొద్దిగా పచ్చిమిర్చి, అల్లము, కొద్దిగా ఆనియన్, ఒక టమోటా అయితే తీసుకున్నాను అండి. ఇవైతే ఫస్ట్ మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక ప్యాన్ అయితే పెట్టాను. ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. చూడండి, ఆయిల్లో ఫస్ట్ పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్క, టమోటో, ఆనియన్ ఇవైతే మొత్తం అన్నీ బాగా మగ్గించుకోవాలండి నూనెలో. చూడండి, చట్నీలో కొద్దిగా మినపప్పు, శనగపప్పు వేస్తే కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూడండి, చివరగా కొద్దిగా పుదీనా వేసామంటే చట్నీ యొక్క టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఇంత అండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారాక చట్నీ అయితే వేసేసుకుందాం. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకుని ఫస్ట్ అయితే అందులో కొబ్బరి ముక్కలు, స్ట్రీట్ స్టైల్ చట్నీ లాగా ఉంటుందండి ఇదైతే, చాలా బాగుంటుంది. కొద్దిగా పప్పులు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా పప్పులు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్నాం ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా చేసుకున్నాక ఇందులోనే మగ్గించుకున్న ఈ టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సరిపడా ఉప్పు అయితే వేసేసుకొని ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టేసి చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా వాటర్ వేసుకొని చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ. చూడండి, చట్నీ అయితే రెడీ. అయితే ఒక బౌల్లో వేసేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇందులో పోపు అయితే వేసేసుకున్నాము. కొద్దిగా ఆయిల్, కొద్దిగా జీలకర్ర, మినపప్పు, అలానే ఎండుమిర్చి. చూడండి, ఇవైతే ఎర్రగయ్యాక చట్నీలో వేసేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, పెన్నం అయితే పెట్టాను, వేడి అయింది. ఇప్పుడైతే ఆనియన్తో కొద్దిగా రుద్దామంటే మనకు దోశ అనేది విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోశ అండి. అయితే పెరుగు దోశ. కొద్దిగా ఆయిల్ అయితే ఇలా వేసేసుకున్నామంటే ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకునే దోశ. ఇలా కొద్దిగా పెట్టామంటే నీట్గా దోశ అయితే వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే చూసారా చాలా అంటే చాలా బాగుండే దోశ అయితే వచ్చేసిందండి. పెరుగుతో కూడా దోశ అయితే చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. సర్వింగ్ ప్లేట్లో అయితే తీసేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా ఈ దోశలు అయితే చాలా బాగా చేసుకోవచ్చండి. పెరుగుతో దోశ అంటే చాలా వెరైటీగా ఉంది. చూసారా, చాలా అంటే చాలా మెత్తగా, చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్లో. Bye friends, thanks for watching.